లక్ష్మి అంబికతో మాట్లాడుతూ ఉంటే విహారీ వస్తాడు. నువ్వు అత్తయ్యతో కలిసి వర్క్ చేసావనుకో తప్పకుండా నీకు వర్క్ తొందరగా వస్తుంది లక్ష్మి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. తప్పకుండా విహారీ గారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నీ వర్క్ అయిపోయిందా లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటే అయిపోయింది విహారీ గారు అని లక్ష్మి చెప్తుంది. సరే అయితే పద వెళ్దాం ఇంటికి అని చెప్పి విహారీ అంటూ ఉంటే మీరు వెళ్ళండి విహారీ గారు, నేను వెనుక ఆటోలో వస్తాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆటోలోనా? ఇద్దరం వెళ్తుంది ఒకే ఇంటికి, మళ్ళీ ఆటోలో ఎందుకు, నువ్వు నాతో రావాల్సిందే అని విహారీ అంటూ ఉంటే లేదు విహారీ గారు మీరు వెళ్ళండి అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి నీ ఇబ్బంది, అరవకుండా నాతో నువ్వు రావాల్సిందే లక్ష్మి అని విహారీ అంటూ ఉంటే ఎందుకు విహారీతో అన్నిసార్లు అడిగించుకుంటున్నావు, విహారీతో ఇంటికి పోదాం పదా అని చెప్పి అంబిక చెప్తుంది. సరే మేడం అని చెప్పి లక్ష్మి అంబిక విహారీతో కలిసి ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడు విహారీ లక్ష్మి ఫస్ట్ డే ఆఫీస్ ఎలా ఉంది అని అడుగుతూ ఉంటాడు. బాగుంది విహారీ గారు, మీరు నాకు ఇచ్చిన వర్క్ నాకు బాగా నచ్చింది. ఫస్ట్ డేనే నేను ఒక టాస్క్ పెట్టుకున్నాను, రేపటికల్లా దాన్ని కంప్లీట్ చేస్తాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే సూపర్ లక్ష్మి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఏంటి మేడం నేను పెట్టుకున్న టాస్క్ రేపటికి కంప్లీట్ అవుతుందా అని లక్ష్మి అంబికను అడుగుతూ ఉంటే ఇక విహారీ ముందు అంబిక ఏం మాట్లాడలేక అవుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. సరే పదండి వెళ్దాం అని చెప్పి విహారీ అంటాడు. ఇక లక్ష్మి కారులో వెనుక కూర్చుంటుంది. విహారీ అంబిక ఇద్దరూ కలిసి ఫ్రంట్ సీట్లో కూర్చుంటారు. ఇక మరోవైపు మదన్ లక్ష్మి ఫోటోలను చూసుకుంటూ ఉంటాడు. నువ్వే నా స్వీట్ హార్ట్వి, నువ్వే నా డ్రీమ్ గర్ల్వి, నువ్వు నా ప్రేమను ఒప్పుకుంటే నాకు అంతకన్నా అదృష్టం ఏముంటుంది? నువ్వు ఫోటోలో చాలా సాఫ్ట్గా ఉన్నావు, బయట కూడా చాలా సాఫ్ట్గా ఉంటావు లక్ష్మి, నువ్వు నాతో పెళ్ళికి ఒప్పుకో లక్ష్మి అని చెప్పి మదన్ ఫోటోలో ఉన్న లక్ష్మితో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే సహస్ర వచ్చి తప్పకుండా ఒప్పుకుంటుంది, కానీ నువ్వు ఫోటోలో చెప్తే ఏం ఉపయోగం, డైరెక్ట్గా చెప్పాలి కానీ అని చెప్పి అంటూ ఉంటుంది. డైరెక్ట్గానా అమ్మో అని చెప్పి మదన్ అంటూ ఉంటే డైరెక్ట్గానే చెప్తేనే కదా నీ ప్రేమ లక్ష్మికి తెలిసేది, లక్ష్మి యాక్సెప్ట్ చేస్తుందో లేదో కూడా నీకు తెలుస్తుంది. లక్ష్మికి నువ్వు ఎంత తొందరగా విషయం చెప్తే అంత తొందరగా లక్ష్మి నీ సొంతమవుతుంది అని చెప్పి సహస్ర మదన్కి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పింది కరెక్ట్ సహస్ర అని మదన్ అంటూ ఉంటే ఈరోజు లక్ష్మి ఆఫీస్ నుంచి వస్తుంది కదా, వచ్చిన తర్వాత నీ మనసులో ఉన్న ప్రేమను లక్ష్మికి చెప్పు అని సహస్ర చెప్తూ ఉంటే ఒప్పుకుంటుందంటావా సహస్ర అని మదన్ అడుగుతూ ఉంటాడు. ఒప్పుకోక చస్తుందా, ఒప్పుకోకపోతే నేను ఒప్పిస్తాను కదా అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మి ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత తన రూమ్లోకి వెళ్తుంది. ఫస్ట్ డే ఆఫీస్లో చాలా బాగా జరిగింది. నాకు ఈ ఇంట్లో ఆశ్రయం ఇచ్చిన అంబికమ్మ కుట్రలన్నీ కూడా తెలుసుకోవచ్చు, అంబికమ్మ చేస్తున్న స్కామ్లన్నీ కూడా తెలుసుకొని విహారీ బాబు కుటుంబానికి మంచి జరిగేలా చేయొచ్చు అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మికి ఒక పేపర్ కనిపిస్తుంది. పేపర్ దగ్గరికి వెళ్ళి ఓపెన్ చేస్తుంది. లక్ష్మి, నేను మదన్ని, నీతో అర్జెంటుగా మాట్లాడాలి, బయటికి రా అని చెప్పి లెటర్లో రాసి ఉంటుంది.
మదన్ బాబు నాతో మాట్లాడాలని లెటర్లో రాశారు, మదన్ బాబు నాతో ఏం మాట్లాడతాడు అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మదన్ చెప్పిన ప్లేస్కి లక్ష్మి వచ్చి అటు ఇటు చూస్తూ ఉంటుంది. లక్ష్మి గార్డెన్లోకి వెళ్ళి మదన్ బాబు ఇక్కడికే రమ్మన్నాడు, లేడేంటి అని అటు ఇటు చూస్తూ ఉంటే లక్ష్మి మీద బెలూన్స్ పడుతూ ఉంటాయి. ఇక లక్ష్మి బెలూన్స్ని అలా చూస్తూ ఉంటే అప్పుడే మదన్ గులాబీ పూలు తీసుకొని వచ్చి, లక్ష్మి నిన్ను మొదటిసారి చూసినప్పుడే నీ ప్రేమలో పడిపోయాను. నీకు ఎప్పటి నుంచో నా ప్రేమ గురించి చెప్పాలని నేను ఎంతగానో తహతహలాడిపోతున్నాను. నాకు వచ్చి రాని తెలుగుని బట్టి పట్టి మరీ నీ ముందుకు వచ్చి నా మనసులో ఉన్న ప్రేమను చెప్తున్నాను. తప్పులుంటే గనక అర్థం చేసుకో నువ్వే అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు. నా కంటి చూపు లేచిన దగ్గర నుంచి నీకోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. నువ్వు ఎప్పుడు పలకరిస్తావా అని నేను ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి మదన్ లక్ష్మితో చెప్తూ ఉంటాడు. Lakshmi, I love you, I love you so much అని చెప్పి లక్ష్మికి గులాబీలు ఇస్తూ ఉంటాడు. ఇక మదన్ ఉంగరం కూడా బయటికి తీసి will you marry me Lakshmi అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక లక్ష్మి షాక్ అయ్యి ఒక్కసారి అటు ఇటు చూసేసరికి విహారీ కుటుంబ సభ్యులంతా కూడా అక్కడే ఉంటారు. ఇక అందరూ కూడా లక్ష్మికి సర్ప్రైజ్ చేసినట్టు చూస్తూ ఉంటారు. ఇక లక్ష్మి వాళ్ళందరినీ చూసి ఏడ్చుకుంటూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. లక్ష్మి వెనుకే వసుధ కూడా వెళ్తుంది. ఇక వసుధను చూసిన లక్ష్మి హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి, నీకు పెళ్లి జరిగినట్టు మదన్కి తెలిస్తే మదన్ ప్రపోజ్ చేసేవాడు కాదు కదా, వాళ్ళకు తెలియక అలా చేశారు అని చెప్పి వసుధ లక్ష్మిని ఓదారుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే యమున వచ్చి, వసుధ నీకు లక్ష్మికి పెళ్ళైనట్టు ఎలా తెలుసు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఈ మధ్యనే తెలిసింది వదిన అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. ఇప్పుడు తెలిసి మాత్రం ఏం ఉపయోగంలే వదిన, లక్ష్మికి మనం ఎలాంటి సహాయం చేయలేం కదా అని వసుధ అంటూ ఉంటుంది. ఎందుకు చేయలేము, మనకు చేతనైన సహాయం మనం చేద్దాము అని చెప్పి యమున వసుధకు చెప్తూ ఉంటుంది. దీన్నంతా కూడా పండు దూరం నుంచి చూస్తూ ఉంటాడు. లక్ష్మమ్మకు పెళ్ళైనట్టు యమునమ్మకు తెలుసు కానీ విహారీ బాబుతోనే పెళ్ళైనట్టు తెలీదు. వసుధమ్మ కంగారులో చెప్పేస్తుందేమో అని చెప్పి పండు టెన్షన్ పడుతూ ఉంటాడు. మనం లక్ష్మికి సహాయం చేస్తే ఏం జరుగుతుందో తెలుసా వదిన అని వసుధ యమునని అడుగుతూ ఉంటుంది. ఏం జరుగుతుంది అని చెప్పి యమున అంటూ ఉంటే విహారీ అని చెప్పి వసుధ అనబోతూ ఉంటే వెనుక నుంచి ఫ్లవర్ వాజ్ని పండు కింద పడేస్తాడు. ఇక దాంతో వసుధ వెనక్కి తిరిగి చూస్తుంది. చెప్పొద్దు వసుధమ్మ అని చెప్పి పండు సైగ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే వసుధ ఆగిపోతుంది. ఇప్పుడు లక్ష్మికి మనం ఎందుకు న్యాయం చేయకూడదు వసుధ? లక్ష్మి మెడలో ఎవరో తాళి కట్టి వెళ్ళిపోతే వాడు చేసిన తప్పుకు లక్ష్మి జీవితం బలైపోవాలా? మదన్ చాలా మంచివాడు, మదన్ లాంటివాడు లక్ష్మిని ఇష్టపడుతున్నాడంటే లక్ష్మికి మదన్కి పెళ్లి జరిపిస్తే బాగుంటుంది అని చెప్పి యమున వసుధకు చెప్తూ ఉంటుంది. లక్ష్మి వాడు కట్టిన తాళి గురించి ఆలోచిస్తుందే కానీ తన జీవితం గురించి ఆలోచించట్లేదు. ఎవడో దుర్మార్గుడు చేసిన పాపానికి లక్ష్మి జీవితం ఎందుకు బలి కావాలి? అందుకే మదన్తో పెళ్లి చేస్తే లక్ష్మి జీవితం బాగుంటుంది అని చెప్పి యమున వసుధకు చెప్తూ ఉంటే అప్పుడే పద్మాక్షి వాళ్ళు వచ్చి, ఏయ్ లక్ష్మి, ఏయ్ లక్ష్మి, బయటికి రావే, బయటికి రా అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు.
పద్మాక్షి అక్క పిలుస్తుంది, బయటకు వెళ్దాం పదండి అని వసుధ అంటుంది. ఏ లక్ష్మి, మదన్ లాంటి వాడు నీకు ప్రపోజ్ చేస్తే ఏం సమాధానం చెప్పకుండా ఎందుకు లోపలికి వచ్చావే అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇక లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ కూడా వచ్చి జరుగుతుందంతా కూడా దూరం నుంచి చూస్తూ ఉంటాడు. అమెరికా వాడు పెళ్లి చేసుకుంటానని వస్తే ఎవరైనా కాదంటారా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. తన పర్సనల్స్ తనకుంటాయి అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది. తన పర్సనల్ గురించి ఎవరూ అడగట్లేదు, తన మనసులో ఏముందో చెప్పకుండా ఇంట్లోకి రావటం ఏంటి అని చారుకేశ అంటూ ఉంటాడు. తన మనసులో ఏమైనా ఉండనివ్వు, కానీ అమెరికా కుర్రోడు పెళ్లి చేసుకుంటానంటే ఎవరైనా కాదంటారా అని కాదంబరి అంటూ ఉంటుంది. ఏ లక్ష్మి, నిన్నే అడిగేది, మదన్కి ఏం తక్కువైందే, మదన్ని ఎందుకు కాదన్నావు అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. ఈ లక్ష్మి మౌనంగా ఉందంటే నాకు దీని వెనుక ఎన్నో అనుమానాలు కనిపిస్తున్నాయి అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. నీకే కదమ్మా, నాకు కూడా ఎన్నో అనుమానాలు ఉన్నాయి. మదన్ లాంటి వాడు ప్రపోజ్ చేస్తే ఎవరైనా కాదంటారా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. దీ దీని మనసులో ఏముందో బయట పెడతాను, దీని మనసులో ఏముందో నాకు బాగా తెలుసు అని చెప్పి సహస్ర లక్ష్మి దగ్గరికి వెళ్ళి, ఏ లక్ష్మి నిజం చెప్పు, నీ మనసులో ఏముంది, మదన్ అంటే నీకెందుకు ఇష్టం లేదు, మదన్ I love you చెప్తే ఎందుకు ఇంట్లోకి వెళ్ళిపోయావు అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. సహస్ర, లక్ష్మిని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు అని వసుధ అంటూ ఉంటుంది. పిన్ని, నీకు ఈ లక్ష్మి గురించి సరిగా తెలీదు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక దూరం నుంచి విహారీ ఇదంతా చూస్తూ ఉంటాడు. సహస్ర, లక్ష్మి ఆలోచన ఎలా ఉందో లక్ష్మిని వదిలేసే అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. లేదు బావా, దీని మనసులో ఈరోజు ఏముందో తెలుసుకోవాల్సిందే అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మిని సహస్ర ఇబ్బంది పెడుతూ ఉంటే అప్పుడే మదన్ వచ్చి, ఏయ్ సహస్ర, ఏంటి అందరూ లక్ష్మిని ఎందుకు ఏవేవో ఊహించుకొని తన్ను ఇబ్బంది పెడుతున్నారు? నేను I love you చెప్పిన వెంటనే తను కూడా I love you చెప్పాలని రూల్ ఏమీ లేదు కదా. నేను I love you చెప్పానంటే తను కూడా వెంటనే I love you చెప్పాలా? తను అలా అని చెప్పి నో చెప్పింది అనుకోవడానికి లేదు కదా, తన్ను కూడా ఆలోచించుకొనిద్దాం, చిల్యా వదిలేసేయండి అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు. ఇక మదన్ లక్ష్మి చేతులు పట్టుకొని, లక్ష్మి బాగా ఆలోచించుకో, ఆలోచించుకొని నీ నిర్ణయం నాకు చెప్పు, అప్పటి వరకు నిన్ను ఎవరు ఇబ్బంది పెట్టరు, అందరూ కూడా వెళ్ళిపోండి అని చెప్పి మదన్ చెప్తూ ఉంటే ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వసుధ లక్ష్మి దగ్గరే ఉంటుంది. ఏంటమ్మా నీ జీవితం, ఆ దేవుడు నీ జీవితంలో ఎందుకు ఇన్ని కష్టాలను రాసి పెట్టాడు? నీకు ఈ కష్టాలను పరిచయం చేసిన ఆ దేవుడే నీ సమస్యకు పరిష్కారం కూడా చూపించాలి. ఎడారిలో కూడా ఏదో ఒక రోజు వర్షం పడుతుంది, అలాగే నీ జీవితంలో కూడా మంచి జరుగుతుందని ఎదురు చూడటం తప్ప ఇంకేం చేయలేము. ఇంతకు మించి నీకు ఎలాంటి ఓదార్పును నేను ఇవ్వలేవను అని చెప్పి లక్ష్మిని వసుధ ఓదారుస్తూ ఉంటుంది. ఇక విహారీ ఇదంతా దూరం నుంచి చూస్తూ ఉంటాడు. ఇక వసుధ విహారీ దగ్గరకు వెళ్ళి, విహారీ, మన ప్రతి ఒక్కరి జీవితాల్లో దేవుడు అనేవాడు సమస్యలను సృష్టిస్తాడు. ఆ దేవుడే సమస్యలను తీర్చే వరకు ఎదురు చూడటం తప్ప ఏం చేయలేము అని చెప్పి వసుధ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మి విహారీని చూసి ఏడుస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.